ఈరోజు మా వివి మెరక గ్రామంలో వైఎస్ఆర్ గారి జయంతి వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన ఒక దేవుడిగా కొలుస్తారు. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఒక ప్రమాదం అంటూ వాటిల్లితే ఫస్ట్గా ఆ రోడ్డు ప్రమాదంలో ఫస్ట్ కూయు కూయుమంటూ ఒక 108ని స్థాపించి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ప్రాణభిక్ష పెట్టిన నాయకుడు ఎవరు అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ బాటలో నడుస్తున్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే మన రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలన్నీ కూడా ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందిన వాళ్ళే. ఈ ఆరోగ్యశ్రీ ఎవరికైనా అనారోగ్యం చేసినా ఉచితంగా మెడికల్ అనేది ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో ఆయన ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఘనంగా వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్న మా గ్రామస్తులు అలాగే మా సర్పంచ్ గారు అందరూ కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మా దగ్గర వస్తున్నారా?